నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, జాతకంలో శని భగవానుడు బాగోలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నామండి, ఆర్థికంగా కలిసి రావటం లేదండి, dhanam నిలబట్టం లేదు అనేవారు తప్పకుండా ఇప్పుడు చెప్పుకుని కొన్ని పద్ధతులను పాటించండి, వాటి నుంచి బయటపడతారు. శనిదేవుడు అంటే చాలామంది భయపడతారు, అంత భయపడాల్సిన అవసరం లేదండి. చాలా మంచోడు శని భగవానుడు. ఆయన నీతికి న్యాయానికి ధర్మబద్ధంగా కట్టుబడి ఉంటాడు. శనీశ్వరుణ్ణి నియమ నిష్టలతో పూజిస్తుంటే చక్కని శుభాలు కలుగుతాయి. శనిగ్రహ దోషాలు తొలగించుకోవడానికి అర్ధాష్టమి శని కానీ, ఏలినాటి శని కానీ, ఇంకా శనికి సంబంధించిన ఏ దోషాలైనా సరే తొలగించుకోవడానికి ఈ మాసం సరైన మాసం. ఇప్పుడు మనకు నడుస్తున్నది పుష్యమాసం. చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసాన్ని పుష్యమాసం అంటారు. పుష్యం అంటే పోషణ శక్తి కలిగిందని అర్థం. పుష్యమాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఇది శుభకార్యాలకు అనువైన మాసం కాదండి, కానీ దేవతారాధనకు చాలా అనువైన మాసం. పుష్యమాసానికి అధిపతి శనీశ్వరుడు, నక్షత్రం పుష్యమి. పుష్యమాసంలో శనీశ్వరుడు కనుక పూజించితే చాలా మంచి సత్ఫలితాలు ఉంటాయి. ఎవరైతే శనీశ్వరుడి వల్ల బాధపడుతున్నారో, శనిగ్రహ దోషాల నుంచి ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా ఈ మాసంలో వచ్చే శనివారం రోజుల్లో మీరు శని దోషాల నుంచి పోగొట్టుకోవడానికి కొన్ని నియమాలు అయితే పాటించండి. మరి ఆ నియమాలు ఏంటో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎప్పుడు చెప్పే మాటే, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఎవరైతే శనీశ్వరుడి వల్ల బాధపడుతున్నారో, అంటే శనిగ్రహ దోషాల నుంచి ఎవరైతే బాధపడుతున్నారో, రేపు శనివారం రోజున ఆయన్ని నువ్వులతో అభిషేకం చేసుకోండి. ఆయన యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అంతేకాకుండా ఆ రోజున మీకు శక్తి ఉంటే కనుక అన్నదానం చేయండి. కనీసం కాకి అంత అన్నం పెట్టండి, శని బాధలు తొలగిపోతాయి. శనివారం రోజున ఉదయాన్నే లేచి చక్కగా ఇల్లు వాకిలు అంతా శుభ్రం చేసుకున్న తర్వాత తలస్నానం చేసుకోండి. ఆ తర్వాత శివార్చన చేసుకోండి. మీ పూజ గదిలోనే ఈశ్వరుడి దగ్గర శనీశ్వరుడి స్తోత్రాలు చదువుకోండి. శనీశ్వరుడి యొక్క అనుగ్రహం పొందేలా చక్కగా ఈశ్వరుడికి పూజ చేసుకోండి. అలా చేసుకుంటే శనిగ్రహ దోషాలు ఏమైనా ఉంటే గనక ఆయన్ని పూజిస్తే త్వరగా బయటపడతారు. ముందుగా గణేషుని పూజించుకోండి. ముందు పూజ ఎప్పుడైనా వినాయకుడికే కదండి. ఆయన పూజించుకున్న తర్వాత నవగ్రహ స్తోత్రాన్ని కూడా చదువుకోండి. ఎప్పుడైనా సరే ముందు వినాయకుడి స్తోత్రం చదువుకున్న తర్వాత నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి. నవగ్రహాల్లో ఏదో ఒక గ్రహం మీకు జాతకంలో మీకు తెలియకుండానే బలహీనంగా ఉండొచ్చు. మీరు ప్రతిరోజు చదువుతూ ఉంటే కనుక ఆ గ్రహాల నుంచి వచ్చే ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. దానికి తోడు మంచి మంచి మీరు పరిహారాలు చేసుకున్నారనుకోండి, అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి.
శనివారం రోజున నవగ్రహ స్తోత్రంతో పాటు శనిదేవుడికి సంబంధించిన శని స్తోత్రాలను కూడా చక్కగా పఠించుకోండి. మీకు వీలున్నంత వరకు ఆ రోజున ఏ పని చేసినా కానీ మౌనంగా ఉండండి. ఎదుటి వారిని తిట్టడం కానీ, అనరాని మాటలు మాట్లాడడము, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం ఇలాంటివి చేయకండి. ఆ రోజునే కాదండి, మన లైఫ్లో ఎప్పుడైనా సరే అవతల వాళ్ళకి హాని చేయకుండా బాధ పెట్టకుండా ఉండాలి. అప్పుడే శని భగవాను నుంచి కృప మన మీద ఎప్పుడూ ఉంటుంది. ఆయన చల్లగా చూస్తాడు, మన లైఫ్ కూడా బాగుంటుంది. ఇక ఆ రోజంతా బాధపడకుండా బాధపడుతూ ఉండడము, ఇంకా గొడవలు ఎలాంటివి పెట్టుకోకండి, ప్రశాంతంగా ఉండండి. ఒకవేళ ఇంట్లో ఎప్పుడు గొడవలు ఉన్నా కానీ కనీసం ఆ రోజున గొడవలు లేకుండా చూసుకోండి. అలా ఉంటేనే శనిదేవుడికి నచ్చుతుందట. ఇక ఆ రోజున మీరు మద్యపానం కానీ మాంసాహారం కానీ ఏది తీసుకోకండి. ఇక శని భగవానుడికి అయితే మీరు నల్ల నువ్వుల నైవేద్యంగా సమర్పించాలి. మీకు కుదిరితే కనుక శంకు పుష్పాలను సమర్పించండి. అవి లేకపోతే నీలవర్ణంతో ఉన్న పుష్పాలనైనా సరే శని భగవానుడికి పెట్టి పూజ చేసుకోవచ్చు. అవి కూడా లేవండి అంటారా, మీకు దొరికిన పూలతోనే చక్కగా చేసుకోండి. అలానే శనివారం రోజున శని భగవానుడికి నల్ల నువ్వులను, నల్ల క్లాత్ను దానంగా ఇవ్వండి, దోషాలు తొలగిపోతాయి. ఇంకా ఆ రోజున శనీశ్వరుడి యొక్క స్తోత్రము, ఇంకా శని దోషాలు అలాంటివన్నీ కూడా చాలా వరకు తొలగిపోతాయండి శని స్తోత్రం చదువుకోవడం వల్ల. ఇంకా మీరు శనివారం రోజున ఆంజనేయ స్వామివారికి ఆరాధన చేసుకోండి. ఆంజనేయ స్వామివారికి తమలపాకులు సమర్పించడము, సింధూరాన్ని సమర్పించడం ఇలాంటివి చేస్తే కనుక శని దోషాలు తొలగిపోతాయి. అలానే మీరు ఏం చేస్తారంటే ఒక ప్రమిదిలో నువ్వుల నూనె పోసి ఆ ప్రమిదిలో మీ యొక్క ప్రతిబింబాన్ని చూసుకోండి. అంటే మీ యొక్క ముఖాన్ని చూసుకొని ఆ నూనెలో మీకున్న శని దోషాలు ఏమైనా ఉన్నా, ఏలేనాటి శని ఉన్నా, అర్ధాష్టమి శని ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోవాలని చెప్పుకొని 2 కాటన్ ఒత్తులు వేసుకొని నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అలా చేయడం వల్ల ఎలాంటి శని దోషాలున్నా కానీ తొలగిపోతాయి. ఇంకా ఆ రోజున హనుమాన్ చాలీసాను కూడా పఠించండి, శనిగ్రహ దోషాల నుంచి బయటపడతారు. ఈ విధంగా మీరు ఆంజనేయ స్వామివారి గుడిలో మీ ప్రతిబింబాన్ని నువ్వుల నూనెలో చూసుకొని మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పుకొని దీపారాధన చేయండి. అనుకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా విశేషమైందండి ఈ దీపారాధన. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఈ మాసంలో ప్రతి శనివారం మీరు చేసినట్లయితే తొందరలోనే మీకున్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీరు చాలా తీవ్రంగా ఇబ్బందుల్లో ఉన్నారనుకోండి, కొన్ని నల్ల నువ్వులు తీసుకోండి. శనివారం రోజున శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళి శనీశ్వరుడి పాదాల దగ్గర నల్ల నువ్వులు పెట్టండి. ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడచ్చు. ఇంకాను మీరు ఈ శనివారం రోజున నల్ల మినుములు అనేటివి ఉంటాయి కదండి, అడిగి తీసుకోండి. శనివారం రోజున కాకుండా ముందుగానే తెచ్చుకోండి. ఒక 10 రూపాయలు పెడితే వస్తాయి. తెచ్చుకున్న ఆ నల్ల మినుముల్లో నుంచి ఒక 108 మినుములు తీసుకోండి. మీరు ఒక చిన్న పేపర్లో వాటిని పెట్టి పొట్టంలాగా కట్టుకోండి. రాత్రిపూట నిద్రించే ముందు ఎవరైతే పరిహారం చేద్దామనుకుంటున్నారో వారు మాత్రమే రాత్రిపూట నిద్రించే ముందు, అంటే మీరు అనొచ్చు మా వారి కోసం చేసుకోవచ్చా, మా బాబు కోసం చేయొచ్చా, పిల్లల కోసం చేయొచ్చా అని మాత్రం కాదండి, అలా అనకండి. ఎవరికి వారుగా చేసుకోవాలి. 108 గింజల్ని రాత్రి నిద్రించే ముందు ఒక పేపర్లో పెట్టుకొని తలగడ కింద పెట్టుకొని చక్కగా నిద్రపోండి.
అలా పెట్టుకున్న తర్వాత శనివారం రోజున ఉదయమే లేచి చక్కగా స్నానం చేసుకొని ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఈ పొట్లాన్ని తీసుకుని గుడికి వెళ్ళండి. నవగ్రహాల గుడికి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడికి మీరు పూజ చేసుకోండి, నమస్కారం చేసుకోండి. తర్వాత డైరెక్ట్గా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శనీశ్వరుడి యొక్క అంటే శనీశ్వరుడి ఎదురుగా కాకుండా మీరు కాస్త పక్కగా నుంచోండి. శనీశ్వరుడి యొక్క దృష్టి అనేది మీ మీద పడకుండా కాస్త పక్కగా నుంచొని మీ యొక్క బాధలు చెప్పుకోండి. శని భగవాను నుంచి వచ్చే దోషాలు తగ్గించమని ఆయనకి చెప్పుకోండి. ఇక ఈ పొట్లాన్ని మీరు పట్టుకొని ఒక 108 ప్రదక్షిణాలు చేయాలి. ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక్కొక్క గింజని చేతిలో పట్టుకొని తిరుగుతూ ఒక్కొక్క గింజని శని భగవానుడి దగ్గర పెడుతూ పొట్లంలో నుంచి గింజలన్నీ కూడా పూర్తిగా అయిపోయేలా ఒక 108 ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత మీరేం చేస్తారంటే కాళ్ళు చేతులు కడుక్కొని ఆ పక్కనే శివాలయం ఉంటే కనుక శివాలయంలో వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి, లేదంటే హనుమంతుడిని దర్శించుకోండి. తప్పకుండా రేపు శనివారం రోజున ఎవరికైతే ఈ దోషాలు ఉన్నాయో, శని దోషాలు ఉన్నాయో శనివారం రోజున తప్పకుండా చేసుకోండి. అలానే శనివారం రోజున కాకికి ఆహారం పెట్టండి. కాకికి ఎలాంటి ఆహారం పెడితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుందంటే మీరు వండిన మొదటి అన్నం ముద్దలో కొద్దిగా బెల్లం ముక్క అలానే కొద్దిగా నువ్వులు వేసి కలిపి ఆహారంగా పెట్టండి. ఈ పరిహారాలు మీరు పాటించడం వల్ల మీ జీవితం ఎంతో బాగుంటుంది. శనిగ్రహం నుంచి మీరు పడే బాధల నుంచి చాలా వరకు మీరు బయటపడతారు. శనిదేవుడు అంటే మనం చేసే పనుల నుంచి మనల్ని విముక్తి చేస్తాడు. చేయరాని పనులు చేయకుండా మంచి పనులు చేస్తూ వెళితే కనుక ఆయన అనుగ్రహం తొందరగా లభిస్తుంది. శని బాధలు ఉన్న ఉద్యోగంలో సరిగా కలిసి రాదు, వ్యాపారం బాగుండదు, చాలా మటుకు కోపం అనేది వస్తూ ఉంటుంది. ఇదంతా కూడా శని కారణాల వల్లే ఉండడం వల్ల. అందుకే మీరు అప్పుడే అర్థం చేసుకోవాలి శని బాధలు ఉన్నాయని. ఇంకా నల్లటి వస్తువులు, నల్లటి వస్త్రాలు ఎవరు తీసుకుంటారు అలా మీరు అనుకోవచ్చు. మీరు గుడికి వెళ్ళండి, పూజారిని అడిగితే కనుక తీసుకునేవారు ఉంటారు, వారికి చక్కగా ఇచ్చుకోవచ్చు. అలానే ఈ రోజున నల్లగా ఉండే కుక్కకి, కాకికి, నలుపు రంగులో ఉండే జంతువులకు ఆహారం పెట్టండి. ఆయన యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. ఎవరి కర్మ ఫలితాన్ని వారు చేసిన కర్మలు, అది మంచి కర్మలైతే మంచి ఫలితాలను పొందుతారు, చెడు కర్మలైతే చెడు ఫలితాలను పొందుతారని మన పురాణాల్లోనే చెప్పబడింది. కర్మ ఫలితాల నుంచి తొందరగా బయటపడాలంటే ఇప్పుడు చెప్పుకున్న వాటిని తప్పకుండా శనివారం రోజున చేసుకోండి. దీపారాధన చేసుకోండి, దానం చేయండి. ఉన్న దాంట్లో మీకు కుదిరినవి చేయడం వల్ల చక్కగా శనీశ్వరుడు యొక్క అనుగ్రహం మీరు పొందుతారు. మునుముందు ఏ పని తలపెట్టినా కానీ ప్రతి పనిలో కూడా సక్సెస్ మీదే ఉంటుందండి. సో తప్పకుండా మీరు చేస్తారని నేను భావిస్తున్నాను. ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం మీ అందరికీ కూడా కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందన్న మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.